ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న తీపి కబురు ఒకటి రాబోతుంది. ఖచ్చితంగా నాపై నమ్మకంతో నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని మాటలను మనతో చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఎన్నో రోజులుగా ఎన్నో సమస్యలతో అలాగే కొన్ని చిక్కుల్లో పడినటువంటి విషయాల నుంచి నీకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ మాటలతో తప్పకుండా నేను అందించబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా విను. ఈరోజు తప్పకుండా నీ కలలో ఈ సాయిని దర్శించి తీరుతావు. ఈ సహాయం నా యొక్క చేయి నీ కోసమే అందించబోతున్నానమ్మా. కాదనకుండా తప్పకుండా ఈ సాయిని మనసారా తలుచుకో. నీకు ఒక విపత్తు నుండి బయటపడేటువంటి ఒక గొప్ప దారి చూపించబోతున్నాను. ఎందుకంటే నీవు అనుకున్నటువంటి కొన్ని పనులు జరగకపోవడం వలన నువ్వు ఎంతగానో నిస్పృహకు లోనవుతూ ఉన్నావు కదా. వదిలిపెట్టకుండా ఈ చేతిని గట్టిగా పట్టుకో. నీవు నమ్మకంతో విశ్వాసంతో పట్టుకున్నటువంటి ఈ చేతిని ఎట్టి పరిస్థితిలో కూడా ఈ సాయి విడిచిపెట్టడు. అలాగే ఒక మంచి సహకారం మీకు లభించబోతుంది. మీ సాయి చేసేటువంటి అద్భుతాన్ని ఖచ్చితంగా నీవు పొందాలి అంటే కనుక నాకు నమ్మకం తప్ప నీ నుంచి వేరే ఏమీ అవసరం లేదు తల్లి. మీ ఆనందానికి ఇక అవధులు ఉండవు. నీకు ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటనలన్నీ కూడా జరుగుతాయి. నా ఆశీర్వాదం, రక్షణ నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాయి. నా నామస్మరణ ఎల్లప్పుడూ కూడా నువ్వు విడిచిపెట్టకమ్మా. నీ మనసులో స్థిరంగా నివాసం ఉండేలాగా ఈ సాయిని ఏ విధంగా అయితే నింపుకొని ఉన్నావో అదే విధంగా ఈ సాయి యొక్క మనసును కూడా నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. నువ్వు నన్ను పూర్తిగా నమ్మాలి. మీ జీవితానికి ఏది ఇవ్వాలి అన్న అన్నది ఏది ఇవ్వకూడదు అన్నది కూడా ఈ సాయి నిర్దేశం చేస్తారు. అయితే నిన్ను అతి సులువుగా సురక్షితంగా బయటపడి వేస్తానని మాటిస్తున్నాను. నీకు రాబోయేటువంటి నూతన జీవితాన్ని ఈ సాయి నీకు ఇచ్చేటువంటి వరంగా భావించు. అలాగే అది అదృష్టంగా కూడా భావించు. కష్టసుఖాల నుంచి నేను ఇచ్చేటువంటి ఓటమిని గెలుపుగా నువ్వు బహుమతిగా పొందుతావు. అప్పుడే నీకు జీవితం అంటే కష్టం అనిపించదు కదా. నీకు జీవితం అంటే మనసు విసిగిపోవడం వల్ల నీకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా నువ్వు వదిలివేసుకున్నావు. అందువల్ల నువ్వు ఎంతగానో నీ జీవితం పట్ల చికాకుగా ఉన్నావు. అలాగే ఎంతో కోపాన్ని కూడా నింపుకున్నావు కదా. గొంతు వరకు బాధలో బాధతో ఉన్నా సరే ప్రతి ఒక్కరిని కూడా అంటే ఆ బాధనంతా కూడా దాచేస్తూ ప్రతి ఒక్కరిలో ఆనందంగా తిరుగుతూ ఉన్నావు. అందరూ కూడా నీకు కోపం ఎక్కువ అని అనుకుంటారు, కానీ నీకు కోపం చాలా తక్కువ. నువ్వు కోపంగా ఉన్నా కూడా చిన్నపిల్ల మనస్తత్వం కలిగిన మనస్తత్వం నీది. నువ్వు ఎప్పుడూ కూడా నీ బాధను బయటికి వ్యక్తం చేయలేవు. ఒక చిన్న పిల్లాడిలాగా నా వద్ద ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తావు కదా. కానీ విజయం సాధించలేదని ఈ సాయిపై కూడా నువ్వు అలిగావు కదా. నాపై ఎంత నమ్మకాన్ని నువ్వు ఎందుకు ఏర్పరచుకోలేకపోతున్నావు? నేను ఎప్పుడు కూడా నీ చేతిని వదిలిపెట్టలేదు. ఈ రాత్రి కలలో తప్పకుండా నా దర్శనం నీకు లభిస్తుందమ్మా. నీకు వెలుగు చూపి ఇవ్వబోతున్నాను. నీ ముందే నీతో నీ ముందే నీతో పాటే నేను ఎప్పటికీ కూడా దారి కోల్పోయేటువంటి రోజు కూడా రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. ఇక మరొక విషయం ఏమిటంటే, మీ కుటుంబం కోసం ఆందోళన చెంద చెందవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే నేను నీ కుటుంబాన్ని కూడా చూసుకుంటున్నాను కాబట్టి నీ కుటుంబ సమస్యలకు ఎటువంటి హాని జరగదు. నేను నీకు మాటిస్తున్నాను. మీ చేయి నా చేతిలో ఉంచావు కాబట్టి జీవితమంతా కూడా నేను మీతోనే కలిసి నడుస్తాను. నీకు ఎదురయ్యేటువంటి ఎలాంటి సమస్యలతో అయినా సరే పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ కూడా అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని నేనే నీకు అందిస్తున్నాను. నీ బాధ నిన్ను పూర్తిగాను తొలగిస్తాను. ఆ తరువాత సంతోషంగా నువ్వు జీవించగలుగుతావు. కేవలం చూడాలి, మీకు కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవరు రారు కదా. ఈ కాలంలో నీతో ఉన్నటువంటి కష్టాలు, నీతో ఉన్నటువంటి సంతోషాలను నువ్వే అనుభవించాలి. నీ కష్ట సుఖాలను నువ్వే పొందాలి అని చెప్తున్నాను. కానీ ఇతరులు ఎట్టి పరిస్థితిలో ఏ విషయంలో మీ బాధల్లో జోక్యం చేసుకోరు. నువ్వు బాధపడుతూ ఉంటే సంతోషించే వాళ్ళే తప్ప ఎవ్వరు కూడా నీ బాధను పంచుకోరమ్మా. అందుకే నువ్వు ఇతరులకు ఎక్కువగా నీ కష్ట నష్టాలను, నీ బాధను చెప్పుకుంటూ ఉంటే కనుక చాలా చులకనైపోతావు.
నీవు నమ్మినటువంటి నీ తండ్రి, నీ గురువు, నీ సాయి మాత్రం నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టి పని లేదు. ప్రతి విషయంలో కూడా నీకు సహాయంగా, నీకు భరోసాగా నిలిచి ఉంటాను. కష్టకాలంలో నా బిడ్డలను ఎప్పటికీ కూడా నేను ఒంటరిగా విడిచిపెట్టనని ఆ భగవంతుని నేను ప్రమాణం చేస్తున్నాను. నేను మనసులో అనుకున్నటువంటి మాటలు కానీ, లేదంటే నేను ప్రతిరోజు కూడా పూజ మందిరంలో బాబా ముందు చెప్పుకునేటువంటి మాటలైనా కూడా నిజంగా వింటున్నారా లేదా అనేటువంటి అనుమానం నువ్వు ఏమి పెట్టకుండా అవసరమే లేదు. ఎందుకంటే విధానాన్ని ఏ మాటనైనా సరే నేను పూర్తిగా ఎక్కడ ఉన్నా సరే, సప్త సముద్రాలను దాటి అయినా సరే నీ కష్టాన్ని ఎప్పుడు కూడా నేను చూస్తూనే ఉంటాను. నీ బాధలను అన్నీ కూడా మరిచేలాగా చేస్తూ ఉంటాను. నీ సంతోషాన్ని నీకు ఇవ్వడానికి ఎప్పటికీ కూడా నేను వెనకాడను. నేను నిన్ను అంత తక్కువ ఇచ్చినా ఎప్పుడు కూడా తక్కువ చేసి చూశానని నువ్వు బాధపడుతూ ఉంటావు. ఎంత ఇచ్చినా కూడా నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నువ్వు ఎటు చూసినా కూడా నా రూపమే నీకు కనిపిస్తుంది. కానీ మనస్ఫూర్తిగా నువ్వు నన్ను నమ్మాలి. నీవే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు ఎలా తల్లి? నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిగా అనేటువంటి ఆలోచన కూడా రాకుండా నిత్యం ఏదో ఒక విధంగా సంతోషపెట్టాలి అనేటువంటి విధానంతో నేను ప్రతిరోజు కూడా నీ సమస్యలకు అడ్డుగా నిలిపివేస్తున్నారమ్మా. కానీ నీవే అర్థం చేసుకోకుండా నాపై అలిగితే ఎలా చెప్పు? నువ్వు ఇలా అబద్ధం చేసుకుంటూ నాతో మాట్లాడకుండా నీ సాయిపై అలక ప్రదర్శిస్తే నేను ఎలా తట్టుకోగలను చెప్పు? నిన్ను ఎలా విడిచిపెడతాననుకుంటున్నావో? నీవు ఒంటరివి అని చింతేచేటువంటి విధంగా ఎందుకు మిగులుస్తాను నేను? నీకు కొండంత ధైర్యంగా ఈ సాయి ఉండగా నీకు భయమే లేదు. నీకు తప్పకుండా తెలియజేసేటువంటి రోజు ఒకటి వస్తుంది. అది కూడా కొద్ది రోజుల్లోనే ఉందమ్మా. ఈ సాయిపై కొండంత నమ్మకం వచ్చేలాగా నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తాను. ప్రశాంతమైనటువంటి మనసుతో ఈ రాత్రికి నీ ఇష్టదైవమైనటువంటి ఈ సాయి నామస్మరణ చేస్తూ నిద్రించు అని మన బాబాగారైతే ఈరోజు మనకు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. Sai pilupu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి మన వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే బెల్ కూడా వస్తుందన్నమాట. ఆ బెల్ని మీరు ఆల్ పైన యాక్టివేట్ చేస్తేనే మీరు బాబాగారి వీడియో కొత్త వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుంది. అప్పుడు బాబాగారి వీడియోని అందరూ చూడొచ్చు. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు, బాబాగారు చెప్తున్నటువంటి సందేశాలన్నీ చక్కగా విని పాటించవచ్చు అనమాట. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.